పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వీకొటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట అరవై రూపాయలు సన్న చిక్కుడు ఎనభై రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై రూపాయలు పచ్చిమిర్చి డెబ్భై రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు పాలెం వంకాయ ముప్పై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల ఎనభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

誰かがやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやることやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやるやる ડોન્ડોન્ડો કેમેરા ભાઈ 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 શકી ને શકી ને પાછો કેતો આ આવું દેખવા હું ભાઈ આયા કોઈ પૂનાય કાઈ એ મજા બોલ હા 80 80 80 80 80 80 85 90 मुझे <laughs> नौ <laughs>